గైస్. సో లాస్ట్ క్లాసెస్లో మనం P2P procure to pay ఎలా అనేది మనం డిస్కషన్ చేసాం. తర్వాత అసెట్ అకౌంట్స్కి సంబంధించి ఓవర్వ్యూ అండ్ కాన్సెప్ట్ డిస్కషన్ చేసాం. టుడే వచ్చేసి SD like O2C process కనబడుతుందా? PPT
Yes sir.
PPT కనబడుతుందా?
Yes sir. Yes sir.
Yeah, చూడండి, O2C అంటారు. O2C అంటే order to cash. Sales and distribution SD consultant ఎవరైతే ఉంటారో SAP FICOలో SD consultant పాత్ర అనేది అవసరమైనప్పుడు తీసుకుంటారు. దాన్ని O2C అంటారు, ఆర్డర్ టు క్యాష్. సో ఎప్పుడు యూజ్ చేస్తాం సార్ దీని అంటే, so it is a set of business processes that involve receiving and fulfilling customer request for goods or services. It is a top level. మన బిజినెస్ మార్కెట్లో చాలామంది కస్టమర్స్కి స్టాక్ are గూడ్స్ని సేల్స్ చేస్తుంది. P2P అంటే మన బిజినెస్ ఆర్డర్ పెట్టుకోవడం సప్లయర్స్ దగ్గర నుంచి. O2C అంటే మనమే కస్టమర్స్కి సేల్ చేయడం, లేదంటే కస్టమర్స్ మనకు ఆర్డర్ పెట్టుకోవడం. ఓకే, కస్టమర్స్ నుంచి ఆర్డర్స్ రిసీవ్ చేసుకుంటాం, వాళ్ళకు ఎప్పుడు కావాలంటే అప్పుడు స్టాక్ అనేది పంపించడం జరుగుతుంది. ఓకే, సో ఇది O2C అంటాం. ఈ ప్రాసెస్ దీనికి సంబంధించిన స్టెప్స్ ఎలా ఉన్నాయనేది మనం ఇక్కడ డిస్కషన్ చేద్దాం. సో O2C cycle చూడండి. First customer enquiry, quotation for customer enquiry, sales order creation, post goods issue, delivery, billing, receipt of money. ఇది O2C cycle సంబంధించి ప్రాసెస్. సో తర్వాత సెకండ్ వన్ కూడా జస్ట్ ఇది ఒకటి, sales order, availability check, outbound delivery, transportation, picking, goods issue, billing, payment process. Yeah, చూడండి ఫస్ట్ వన్. దీంట్లో మనకి వాళ్ళు అడుగుతారు, మీకు ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్లో అడిగినప్పుడు ఏ దానికి సంబంధించిన అకౌంటింగ్ ఎంట్రీస్ ఉన్నాయి అని అడిగినప్పుడు O2Cలో వాళ్ళు అడుగుతారు, ఎంక్వైరీ కానీ కొటేషన్ కానీ సేల్స్ ఆర్డర్ కానీ అకౌంటింగ్ ఎంట్రీస్ చెప్పండి అంటే వాటికి ఎలాంటి అకౌంటింగ్ ఎంట్రీస్ లేవు అని మీరు చెప్పాలి. Post goods issue VL011N, yes, post goods ఇష్యూస్కి accounting entry ఉంటుంది. డెలివరీ VL01N, yes, దీనికి ఉంటుంది. బిల్లింగ్ VF01, దీనికి కూడా అకౌంటింగ్ ఎంట్రీ ఉంటుంది. Receipt of money FB50, yes, దీనికి కూడా మనకి అకౌంటింగ్ ఎంట్రీ అనేది ఉంటుంది. ఇవి కంపల్సరీగా మీరు చెప్పాలి. సో వాళ్ళు సేల్స్ ఆర్డర్కి అకౌంటింగ్ ఎంట్రీ ఉంటుందా అది చెప్పండి అన్నారు అనుకోండి, ఉంది సార్ దీనికి చెప్తాను అంటే అక్కడ మీరు ఫేక్ అని తెలిసిపోతుంది.
సేల్స్ ఆర్డర్కి ఎలాంటి అకౌంటింగ్ ఎంట్రీస్ ఉండవు. Post goods issue, delivery, billing, receipt of money వాటికి మాత్రమే అకౌంటింగ్ ఎంట్రీస్ ఉంటాయి. అవి ఏంటో డిస్కస్ చేద్దాం. సో తర్వాత దాంట్లో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూసుకుంటే, కస్టమర్ ఆర్డర్ is documented. ఇప్పుడు కస్టమర్కు ఒక వాళ్ళది ఎలక్ట్రికల్ గూడ్స్ కావచ్చు, కంప్యూటర్ స్పేర్ పార్ట్స్ ఏదైనా కావచ్చు. ఓకే, సో వాళ్ళు మనకు ఆర్డర్ పెట్టుకుంటారు. ఆర్డర్ పెట్టుకున్నప్పుడు అది ఏ విధంగా ఒక డాక్యుమెంటేషన్ రూపంలో ఆర్డర్ పెట్టుకుంటారు. The order is fulfilled or the service is scheduled. The order is shipped to the customer or the service is performed. An invoice created and sent to the customer by accounts receivables. The customer sends payment that is collected by the company. The payment is recorded in the general ledger. Okay, ఇప్పుడు చాలామంది కస్టమర్స్ ఫస్ట్ మనకు ఆర్డర్ పెట్టుకుంటారు, దాన్ని మనం యాక్సెప్ట్ చేస్తాం. వారు ఎప్పుడైతే మనకు మెయిన్ ఇన్వాయిస్ పంపించమంటారో అప్పుడు ఇన్వాయిస్ పంపిస్తాం. ఏదైనా కూడా క్యాష్ కానీ చెక్ కానీ ట్రాన్సాక్షన్స్ ఇమీడియట్గా జరగవు, అప్పుగే ట్రాన్సాక్షన్స్ అనేవి జరగడం జరుగుతాయి. సో మన స్టాక్ పంపించిన తర్వాత కొద్ది రోజుల తర్వాత వాళ్ళు మనకు పేమెంట్ చేస్తారు, అది కూడా మీరు గమనించాలి. సో ఫస్ట్ వన్ చూడండి, ఎంక్వైరీ. ఇప్పుడు మన బిజినెస్ మార్కెట్లో ఒక సప్లయర్ దగ్గర వెళ్ళి పర్చేజ్ చేయాలన్నా, లేదంటే కస్టమర్ మన బిజినెస్ దగ్గర వచ్చి పర్చేజ్ చేయాలన్నా ఫస్ట్ ఎంక్వైరీ చేస్తాడు. ఎంక్వైరీ అనేది ఫస్ట్ చేస్తారు. A customer enquire about the product price and service. This is a very starting point of O2C process. This process does not have any effect on general ledger accounts and don't have any accounting entries. Once a customer creates enquiry, an enquiry number is generated. Enquiry is created by transaction code VA11. ఇప్పుడు మనం కూడా మార్కెట్లోకి వెళ్తే ఒక మొబైల్ కొనాలంటే ఒకే షాప్కి వెళ్తామండి? మ్యాక్సిమం ఒక 5-6 షాపులోనే తిరుగుతాం. సో మనకు కావాల్సిన రిక్వైర్మెంట్కి సంబంధించిన ఫీచర్స్ ఏ ప్రోడక్ట్లో అయితే ఉంటాయో, సో కలర్ మ్యాచ్ అవ్వాలి, వెయిట్ లాస్ ఉండాలి, ప్రైస్ రీజనబుల్ ఉండాలి, ఫీచర్స్ బాగుండాలి. ఇన్ని రకాల ఎంక్వైరీస్ చేస్తే కానీ నువ్వు ఒక ప్రోడక్ట్ అనేది కొనవు. అలాగే కస్టమర్ కూడా మన దగ్గర ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే సో ఫస్ట్ ప్రైస్ కానీ దాని యొక్క సర్వీస్ కానీ ఏ విధంగా ఉన్నాయో అనేది ఒకటికి రెండు సార్లు చూసి మన దగ్గర మనం కొనడం జరుగుతుంది. ఫస్ట్ ఎంక్వైరీ చేస్తాడు. ఇప్పుడు ట్రైనింగ్ సెంటర్స్ కానీ కాలేజెస్ కానీ స్కూల్స్ కానీ కూడా మీరు ఒక స్కూల్లో పిల్లల్ని జాయిన్ చేయించాలంటే 5-6 స్కూళ్ళు కనుక్కుంటారు.
వెళ్ళి ఎంక్వైరీ చేస్తారు, వాళ్ళు మీ డీటెయిల్స్ తీసుకుంటారు, మధ్య మధ్యలో మీకు కాల్ చేసి అడుగుతూ ఉంటారు కూడా. అలా ఫస్ట్ కస్టమర్స్ మన దగ్గరకు వచ్చి ఎంక్వైరీ చేసుకుని వెళ్తారు, కన్ఫర్మేషన్ చేయరు. ప్రైస్ వేరియన్స్, సర్వీస్ వేరియన్స్ ఇవన్నీ చూసుకుంటారు ఎంక్వైరీగా. తర్వాత ఒకవేళ మన దగ్గర అన్ని రకాలుగా డీల్ ఓకే అంటే కొటేషన్ అడుగుతారు. Quotation is the price, quotation given to the customer. A quotation follows enquiry steps. మన దగ్గర ఎంక్వైరీకి వచ్చి ఉంటారు కదా, ఏ కస్టమర్ అసలు ఏ అడ్రస్, ఎంత ప్రైజ్కి అడిగాడు, ఏమేమి అడిగాడు, ఆ ఎంక్వైరీ చూసుకొని కొటేషన్ ఇస్తారు మీరు. A quotation can be created via enquiry or without enquiry reference number. Enquiry ఉంటే ఎంక్వైరీతో క్రియేట్ చేస్తాం, లేదంటే డైరెక్ట్గా ఇచ్చేస్తాం. A quotation is created by transaction code VA21. VA21లో మనం కొటేషన్ అనేది క్రియేట్ చేస్తాం. తర్వాత సేల్స్ ఆర్డర్. ఓకే, ఇంకా కొటేషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఓకే అనుకున్నారు అనుకోండి ప్రైజెస్ పరంగానే, అప్పుడు మనకు ఆర్డర్ పెడతారు. Sales order is actually the first step of O2C process. After enquiry and quotation, once it's gets created, sales order can be created with reference of quotation or without reference. It does not make any accounting book entry and it does not make any change in general ledger accounts. It is just a commitment to delivery goods to the customer. So can be created with the transaction code VA01. Just customer confirmation చేసుకుంటాడు, కన్ఫామ్గా మన దగ్గర తీసుకుంటాడు స్టాక్ అని. దీనికి రెఫరెన్స్ ఉన్నా, వితౌట్ రెఫరెన్స్ ఉన్నా, కొటేషన్ ఉన్నా, వితౌట్ కొటేషన్ ఉన్నా, సో ఏం ప్రాబ్లం లేదు. సో అదనమాట. తర్వాత post goods issue. Post goods issue is the steps where goods are being picked by warehouse, packed and shipped to the customers given shipping address as per the sales order. So వాళ్ళు ఇంకా ఆర్డర్ పెట్టుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే మన వేర్ హౌస్లో స్టాక్ అనేది ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుంటాం. చెక్ చేసుకొని దాన్ని ప్యాక్ చేసి రెడీ చేసి పెట్టుకుంటాం. ఎవరికి పంపించడానికి? కస్టమర్కి. We have accounting entries as inventory is being created against the cost of good sales debited. General ledger accounts associated with the cost of goods sales and inventory is affected respectively. Okay, so ready చేసి ప్యాక్ చేసి షిప్ చేసి రెడీగా పెట్టుకుంటాం. ఇప్పుడు మీరు అమెజాన్లోనో మీషోలో కానీ ఆర్డర్ పెట్టుకుంటే మీకు అక్కడ ప్రాసెస్ తెలుస్తుంది. ఆర్డర్ పెట్టుకుంటారు, అది మళ్ళీ ఒక చోటు నుంచి ఇంకొక చోటుకి షిప్ అవుతుంది, అక్కడి నుంచి మీకు రీచ్ అవ్వడానికి మీకు ఒక సైకిల్ లాగా చూపిస్తాడు ప్రాసెస్, అట్లా అనమాట ఇది కూడా.
తర్వాత delivery. Delivery follows post goods issue. Delivery is the actual fulfilment of goods to the customer shipping address. At delivery stage we have accounting entries in the books. At this stage we debit revenue account and credit customer account. Transaction code for delivery is VL01N. Okay, so delivery ఎవరైతే చేస్తూ ఉంటారో వారి ద్వారా మీకు స్టాక్ are goods అనేది మీ అడ్రస్కి అనేది రావడం జరుగుతుంది. మీరు కరెక్ట్గా ఏ అడ్రస్ అయితే ఇస్తారో ఆ అడ్రస్కి డెలివరీ అవుతుంది. ఓకే, ఆ డెలివరీ అయినప్పుడే మీకు బిల్లింగ్ ఇన్వాయిస్ కూడా వస్తుంది. At billing stage we send to the bill to customer for the goods delivered. We have accounting entries at this stage where we debit customer and credit cash account. Transaction code for billing in SAP is VF01. ఆ ఇంటికి డెలివరీ అయినప్పుడే మనకు ఇన్వాయిస్ కూడా ఆ ప్రోడక్ట్స్ మీద వస్తుంది. అలాగే స్టాక్ అనేది మన కస్టమర్కి పంపించేటప్పుడు బిల్లింగ్ కూడా వేసి పంపించేస్తాం. చూడండి, sales order creation VA01. Here no accounting ఆ డాక్యుమెంట్ గెట్స్ జనరేటెడ్. సేల్స్ ఆర్డర్లో ఎలాంటి అకౌంటింగ్ ఎంట్రీ అనేది ఉండదు. Creating outbound delivery, even here no accounting document gets generated, ఇక్కడ కూడా ఉండదు. So PGI, cost of goods sold account to inventory account. ఇది వచ్చేసి అకౌంటింగ్ ఎంట్రీ ఇక్కడ ఉంటుంది. మీకు ఇంటర్వ్యూలో అడిగినా కూడా చెప్పాలి, అకౌంటింగ్ ఎంట్రీలో ఉంటుందని చెప్పాలి. పోస్ట్ గూడ్స్ ఇష్యూలో మనకి ఉంటుందన్నమాట. PGI అంటాం. Cost of goods sold AC to inventory account అనమాట. తర్వాత billing document VF01, customer account at debit and to sales account credit, customer account debit to sales account credit, ఇక్కడ కూడా ఎంట్రీ ఉంటుంది. On the receipt of amount from customer, bank clearing account debit to customer account, bank clearing account debit to customer account. ఇప్పుడు మనం అప్పుగా సేల్ చేసాం, కస్టమర్ మనకు డబ్బులు ఇస్తాడు కదా, సో అదనమాట. ఇది మనకి O2C process అంటాం. O2C process ఇలా జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా కాన్ఫిగరేషన్ ఉంటుంది. ఇది SD consultant కంపెనీలో చేస్తాడు. కంపల్సరీగా ప్రతి ఒక్క కంపెనీలో ఎంఎం కన్సల్టెంట్, SD consultant, తర్వాత FICO consultant, FI separate, CO సపరేట్గా ఉంటారు. ఓకే, ఇలా ప్రతి దానికి కూడా సపరేట్ సపరేట్గా ప్రతి చోట ఉంటారు. ఓకే, సో ఈ విధంగా SD ప్రాసెస్కి సంబంధించిన స్టెప్స్, ఓవర్ వ్యూ కాన్సెప్ట్ అనేది టుడే డిస్కషన్ చేస్తాం. ఇవి రెండు చాలా పెద్ద కాన్ఫిగరేషన్స్, FI P2P and O2C. కంపల్సరీగా కన్సల్టెంట్స్ ఉంటారు, బట్ మినిమం మనం ఓవర్ వ్యూ అన్న తెలుసుకోవాలి. ఇంకా కాన్ఫిగరేషన్ చేస్తే ఇంకా చాలా మంచిది. అయితే చాలా టఫ్గా ఉంటుంది. ఎక్కడైనా ఏదైనా ఎర్రర్స్ వచ్చాయంటే అవి కనుక్కోవాలంటే చాలా ఐడెంటిఫికేషన్ చాలా టైం పడుతుంది.
ఓకే, మ్యాక్సిమం సీనియర్స్ ఉంటారు, మీకు వరకు రానివ్వరు, వాళ్ళే చూసుకుంటారు ఆల్మోస్ట్ చాలా వరకు కూడా. ఓకే, ఇది మనకి థియరీ పరంగా.